మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామములో ప్రభు యొక్క పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చినటువంటి దేవుని పిల్లలైనటువంటి మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈ ఉదయకాలంలో దైవవాక్య ధ్యానము నిమిత్తము దేవుని పరిశుద్ధ గ్రంథముల నుండి కొన్ని సంగతులను మనం ధ్యానం చేద్దామండి. ఓ రోజు యేసుక్రీస్తు వారు నడుచుకుంటూ ఆయన గెన్నేసరెతు తీరమున నడుచుకుంటూ వెళుతుంటే యేసుక్రీస్తు వారిని కొందరు ప్రజలు వెంబడిస్తూ ఉన్నారు. ప్రజలు వెంబడిస్తూ ఉండగా ఆ తీరము వెంబటే యేసుక్రీస్తు వారు పరలోక రాజ్యమును గూర్చినటువంటి సంగతులను ప్రకటిస్తూ ఉన్నాడు. అనేకులు విస్తారమైనటువంటి జనసమూహం ఆ ప్రదేశంలో చేరుట వలన కొంత సమస్యగా ఉన్నందున యేసుక్రీస్తు వారు ఆలోచించి ఆ దోణె, ఆ సముద్ర తీరమున రెండు దోణెలుంటే ఆ దోణెలలో పేతురుదైనటువంటి ఆ దోణిలోనికి యేసుక్రీస్తు వారు ఎక్కి పేతురుతో అంటున్నాడు, నీ దోణెను కొంచెం లోతులలోనికి నడిపించు అన్నాడు. నడిపించిన తర్వాత అక్కడ నుంచి పరలోక రాజ్య సంబంధమైన సంగతులను ప్రజలతో, విస్తారమైనటువంటి ప్రజలతో వాక్యాన్ని పంచుకొని ఉండగా అయిపోయిన తర్వాత పేతురుతో అంటున్నాడు, ఇంకా కొంచెం లోతుల్లోనికి నడిపించు అన్నాడు. నడిపించిన తర్వాత యేసయ్య అంటున్నాడు, నీ దోనికి కుడివైపున వలవేయి అని పేతురుతో చెబితే, యేసు ప్రభువా, గత రాత్రంతయు మేము వేట చేపలు పట్టాము, ఏ ప్రయోజనము లేదు, ఇప్పుడైతే చేపలు పడవు అని యేసయ్యతో అంటే పేతురు అంటున్నాడు, నీ మాట చొప్పున వల వేయమంటే నేను వేస్తాను ప్రభువా అన్నాడు.
యేసయ్య అంటున్నాడు వెయ్యి అన్నాడు. వేసిన తర్వాత ఓ విస్తారమైనటువంటి చేపలు ఆ వలలో పడినట్లుగా మనం వాక్యములో బాగుగా ఎరిగినటువంటి వారిమే. ఎట్లాగా అంటే ఆ వల పిగిలిపోయే అంత విస్తారమైన చేపలు పడ్డాయి అని మనం చూస్తూ ఉన్నాం. ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, రెండు దోనెల నిండా ఆ చేపలు వేసుకొని ఒడ్డుకొచ్చి యేసు ప్రభు వారిని తేరు చూస్తున్నాడు. ఇంత పగటి కాలంలో ఇన్ని విస్తారమైన చేపలు పడ్డాయి ఏమిటి? ఈ పగటి కాలంలో ఇంత చేపలు పడటానికి కారణం ఏమిటి అని వాళ్ళు విస్తుపోతున్నారు. పేతురైతే యేసు ప్రభు వారి పాదాల మీద పడి అంటున్నాడు, ప్రభువా, నేను పాపాత్ముడను, నన్ను విడిచిపెట్టయ్యా, నేను పాపాత్ముడను అని యేసు ప్రభువారి దగ్గరికి వచ్చి తన పాపములను ఒప్పుకుంటున్నాడు. ఆశ్చర్యం ఏంటంటే, ఎందుకు పేతురు ప్రియమైనటువంటి వారులరా నేను పాపాత్ముడను అంటున్నాడంటే అక్కడ అద్భుతం జరిగింది, అక్కడ మహత్కార్యం జరిగింది. ఎందుకంటే ఆశ్చర్యం ఏమిటంటే పగలు రాత్రంతా చేపలు పట్టినా ఒక్క చేప పడలేదు. పగలు దోనికి కుడివైపునే, ఇంకా లోతుల్లోనికి వెళ్ళలేదు, విస్తారమైన లోతుల్లోనికి వెళ్ళాల. కొంచెం లోతులలోనికి వెళితేనే అతనికి ఆశ్చర్యమైన సంగతి ఏమిటంటే, కొంచెం లోతులలోనికి వస్తేనే ఇంత విస్తారమైన చేపలు పడటానికి కలిగిన కారణం ఏమిటి అని అతడు ఆలోచించుకున్నాడు. ఆలోచించుకుని అతను అంటున్నాడు, అయ్యా నేను పాపాత్ముడను. అంటే యేసు ప్రభువారు ఎవరో అతడికి బాగా అర్థమైపోయింది. యేసు క్రీస్తు వారి యొక్క మహిమ ప్రభావం ఏమిటో అతనికి గుర్తెరిగిన వాడే ఇప్పుడు నేను పాపాత్ముడను అంటున్నాడు. నిజమే ప్రేమైనటువంటి దేవుని పిల్లరా, ఈరోజు మన ఆత్మీయ జీవితాలలో దేవుని సన్నిధిలో వాక్యపు లోతులలోనికి నీవు రాగలిగితే నా దేవుడు నీ జీవితంలో అద్భుతాలు చేస్తాడు. వాక్యపు లోతులలోనికి రావాలి నీవు. ఆధ్యాత్మికంగా లోతులలోనికి వెళ్లకుండా ఆత్మ సంబంధమైన సంగతుల యందు ఇంకా బయట బయటే నామకార్థ స్థితిలోనే, లోక సంబంధమైన పద్ధతుల్లోనే, లోకాచారాల్లోనే యేసు క్రీస్తు వారిని ఒకవేళ నీవు వెంబడిస్తున్నావేమో, అందుకే నీ జీవితంలో ప్రభు కార్యం చేయట్లా. నువ్వు ఎక్కడికి రావాలి అంటే లోతులలోనికి రావాలి అని ప్రభు చెబుతూ ఉన్నాడు. నీ ఆత్మీయ అనుభవాలలో లోతులలోనికి రావాలి. ఇంకా ఎంతకాలం లోతులలోనికి రాకుండా బయట ఉంటావు? మనం సముద్రం దగ్గరికి వెళితే ఆ సముద్ర తీర ప్రాంతంలో ఆ బయట ఏముంటాయి అంటే గవ్వలు ఉంటాయి. ఏముంటుంది? నాచు ఉంటుంది. ఏముంటుంది? చనిపోయినటువంటి చేపలు బయటకు వస్తాయి. చనిపోయిన ఏ జీవైనా సముద్రంలో ఉండదు, బయటికే వస్తుంది. అంటే బయటకు వచ్చేటటువంటి సముద్రములో నుండి బయటకు వచ్చేటటువంటిది పనికిమాలిన సంగతులే, అవి విలువలేనివే బయటకు వస్తాయి, పాడైపోయినవే బయటకు వస్తాయి. నేనంటాను, ఈ బయట బయటే బయట బయటే ఉండటం వలన నీ ఆత్మీయ జీవితంలో అద్భుతాలు నీవు చవి చూడలేవు. నీ భక్తి జీవితంలో నీవు లోతులలోనికి నడిపించబడాలి అని ఇక్కడ మనకి వాక్యం సెలవిస్తూ ఉంది. దేవుని వెంబడించేటటువంటి నీవు, నీ ఆత్మీయ జీవితంలో లోతులలోనికి వెళ్ళాలి. ఆత్మీయ లోతులు. కొంతమంది ఎంతకాలం చూచినా కానీ ఇంకా ఒకటే తటస్థమైన స్థితిలో ఉంటున్నారు, తటస్థమైన స్థితిలో ఉంటున్నారు, నామకార్థ స్థితిలోనే ఉంటున్నారు, భక్తిహీనమైన స్థితిలోనే ఉంటున్నారు. అంత మాత్రమే కాదు, లోక సంబంధమైనటువంటి కార్యాలు చేస్తున్నారు, భక్తి చేస్తూ ఉన్నారు.
నేను ఒక ఇంటికి వెళ్ళా. ఆ ఇంటికి విజిటింగ్కి వెళ్ళా. వాళ్ళు ఎవరే కాదు, మా చర్చికి వచ్చేటటువంటి వాళ్ళే. నాకు సిగ్గుగా ఉంది ఆ మాట చెప్పుకోవటం కోసం. ఎందుకంటే ఎన్ని గంటలకి వెళ్ళానంటే 10:30 గంటలకి విజిటింగ్కి వెళ్ళా. కారణం ఏంటంటే ఆ ప్రాంతంలో ఉన్నటువంటి, ఆ కాలనీలో ఉన్నటువంటి ఇల్లుని విజిటింగ్ చేస్తూ ఉండగా చివరిగా ఆ ఇంటికి వెళ్ళా. ఒకవేళ ఆ ఇంటికి వెళ్లకుండా, విజిటింగ్కి వెళ్లకుండా నేను వచ్చానా, రేపు సంఘంలో గందరగోళం చేసింది. అందుకనే 10:30 అయినా కొంచెం వెళ్ళి లేపుదామని 10:30 గంటలకి ఆ ఇంటికి వెళ్ళి తలుపు కొట్టే ముందుగా ఆ తలుపు ఎదురుగా నాకు ఒక సన్నివేశం కనపడింది. ఏమిటంటే చాట, చీపిరి, అంత మాత్రమే కాదు ఒక చెప్పు, అంత మాత్రమే కాదు పొయ్యిలో ఉన్నటువంటి ఆ బూడిద ఎందుకో ఆ ఇంటి ఎదురుగా, ఆ గడప ఎదురుగా ఇట్టా అట్లా ఇటు అటు పోశారు. సరే, నాకు డౌట్ వచ్చింది, ఇదేందో దయ్యపు చేష్టలు ఇంట్లో ఉన్నాయని. నేను లోపలికి వెళ్ళి ప్రార్థన చేసి వస్తా వస్తా నేను వాళ్ళనే అడిగా, ఏంటమ్మా ఇవన్నీ ఉంది ఏంటి, చాట ఉంది, చీపురు ఉంది, చెప్పు ఉంది, ఇదేదో పోసారు ముగ్గులాగా బూడిదని, ఏంటిది అన్న. మా పిల్లోడు పోసాడయ్యా, మా పిల్లోడు పోసాడు పాస్టర్ గారు అన్న. నేను ఆ విషయంలో కొంత కఠినంగానే మాట్లాడా. కొంత కఠినంగా మాట్లాడే కారణం ఏమిటంటే, దేవుని బిడ్డలు నడవవలసిన మార్గాన్ని వారు నడవటానికి ప్రియులారా మార్గదర్శిగా, ఓ సేవకునిగా నేనున్నాను. నేను చెప్పకపోతే మరి వాళ్ళు ఎట్లాగే నేర్చుకుంటారు? అందుకనే కొంత కఠినంగానే మాట్లాడా. వెంటనే వాళ్ళు మరుసటి వారం నుంచి చర్చికి రాకుండా ఆగిపోయారు. నేను అన్నాను, జీవితాలను కట్టుకోండి, ప్రభు ఆశీర్వదిస్తాడు. అంతేగాని ఇంకొక దగ్గరికి వెళ్ళటం వలన నీ జీవితం మార్చబడకపోతే దేవుని రాజ్యానికి నీవు వెళ్ళలేవు అని నేను కొంచెం కఠినంగానే హెచ్చరించా ప్రేమినటువంటి వారులారా, ప్రేమపూర్వకంగా. నేనంటాను, మన ఆత్మీయ జీవితంలో కొంతమంది ఇంకా ఆచారాలు, మంచి చెడ్డ రోజులు ఎదురు రావటం కదా, రకరకాలైనటువంటి అనుభవాలలో దేవుని సన్నిధిలో దేవుని వెంబడించుతున్నారు. నేనంటాను, నీ ఆత్మీయ జీవితంలో లోతులలోనికి వెళ్ళు. నీ భక్తి జీవితంలో లోతులలోనికి వెళ్ళు. నీవు లోతులలోనికి వెళితే నీవు విస్మయము నొందేటటువంటి సంగతులను నీవు నీ కళ్ళారా నువ్వు చూస్తావు. దేవునికి స్తోత్ర. అందుకే ప్రేమైనటువంటి వారులరా, ఆ లూకా సువార్త 5వ అధ్యాయం 10వ వాక్యంలో ఒక మంచి మాట రాసింది. అలాగున సీమోను కూడా పాలివారైన జెబెదయి కుమారులకు యాకోబును యోహానును విస్మయమొందిరి. విస్మయమొందారు. ఏంటి ఇన్ని చేపలు పడ్డాయి, ఇంత పట్టపగలు, అర్థం కాని పరిస్థితులలో ఎట్లాగే ఇది సాధ్యం? నేనంటాను, నీవు దేవుని సన్నిధిలో ఆత్మీయ లోతులలోనికి నీవు రాగలిగితే నా దేవునికి సమస్తమును సాధ్యమే. బైబిల్ చెబుతుంది, మనుషులకు అసాధ్యములైన సంగతులు దేవునికి సమస్తమును సాధ్యమే, సాధ్యమే. ప్రేమైనటువంటి దేవుని పిల్లారా, నువ్వు లోక సంబంధమైన పద్ధతులను, లోకాచారాలను విడిచిపెట్టి దేవుని కొరకు ఓ తృష్ణ కలిగి భక్తి చేయగలిగిన అనుభవంలోనికి నీవు రాగలిగితే చాలు. నా దేవుడు నీవు విస్మయముందేటటువంటి సంగతులను చేస్తాడు. నా దేవుడు నీ ఎదుట అద్భుతాలు చేస్తాడు. నా దేవుడు నీ ఎదుట ఆశ్చర్య కార్యాలు చేస్తాడు. ఎప్పుడు చూసినా కానీ దేవుడు నాకేం చేయట్లేదు, వాళ్ళు బాగుండారు, వీళ్ళు బాగుండారు, వీళ్ళు బాగుండారు, వాళ్ళు బాగుండారని వాళ్ళ మీద వీళ్ళ మీద ఆడిపోసుకుంటూ నీ భక్తి చేస్తున్నావు. కానీ ఒకసారి ఎప్పుడైనా ఆలోచించావా, అయ్యో నేను ఆత్మీయ లోతులలోనికి వెళ్ళలేకపోతున్నాను, సరైన భక్తి చేయలేకపోతున్నాను, దైవ చిత్తానికి నిన్ను నేను అప్పగించుకోలేకపోతున్నాను అని ఒక్కసారి నిన్ను నీవు ప్రశ్నించుకో. నా దేవుడు ఎవరో తెలుసా? నా దేవుడు ఎవరో తెలుసా? అద్భుతాలు చేయు దేవుడు.
వాక్యం సెలవిస్తుంది ఏమని? రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 28వ వాక్యములో ఓ మంచి మాట ఏమంటే, దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పం చొప్పున పిలవబడిన వారికి. ఎక్కడికి పిలుస్తున్నాడు ఆయన? లోతులలోనికి రమ్మని. నీ భక్తి జీవితంలో ఇంకను దైవికమైన చిత్తమును చేయుటకు నీవు లోతులలోనికి రమ్మని నా ప్రభు పిలుస్తున్నాడు. అనగా ఏమంటున్నాడు? ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తమును సమకూడి జరుగుతున్నాయి. నీకెందుకు జరగట్లే సమకూడి? నీ జీవితంలో ఎందుకు అద్భుతాలు జరగట్లే? ఎందుకు? నువ్వు లోతుల్లోనికి రావట్లేదు కదా. నీ భక్తి జీవితంలో దైవికమైనటువంటి సంపూర్ణమైనటువంటి దైవ చిత్తానికి అప్పగించుకోవట్లేదు కదా. దైవిక సంకల్పమును నీ జీవితంలో నెరవేర్చట్లేదు. అందుకే నీ జీవితంలో అద్భుతాలు జరగలేకుండా పోతున్నాయి. యేసయ్య పేతుర్ని ఎటువైపు నీ దోణెను నడిపించమంటే అటువైపు తన దోణెను నడిపించాడు. అందుకే అద్భుతాన్ని చవిచూచాడు. ఈరోజు నీ జీవితంలో నా దేవుడు అద్భుతాలు చెయ్యాలి అంటే, నా దేవుడు అద్భుతాలు చెయ్యాలి అంటే నీ దోణెను, ఏ దోనిది? విశ్వాసవాడ, విశ్వాసవాడ. నీ విశ్వాస వాడను యేసయ్య నడిపించినట్లుగా నీవు నడవగలిగితే చాలు, నా దేవుడు నీ జీవితంలో మహా అద్భుతాలు చేస్తాడు. కొంతమంది బైబిల్ చెబుతుంది కదా, తిమోతికి రాసిన పత్రికలో, కొంతమంది వారి విశ్వాసం అనేటటువంటి వాడ బద్దలైపోయింది, పాడైపోయింది. ఎందుకు? వారి ఇష్టానుసారంగా నడిపించబడి, వారి ఆలోచన ప్రకారం నడిపించబడి, దేవుని చిత్తమును ప్రక్కన పెట్టి, దేవుని ఉద్దేశమును ప్రక్కన పెట్టి, దేవుని సంకల్పమును ప్రక్కన పెట్టి వారికి ఇష్టానుసారముగా వారి భక్తి జీవితాన్ని నడిపిస్తున్నారు. అందుకే వారి జీవితంలో అద్భుతాలు చవి చూడట్లేదు, దేవుడు కార్యాలు చేయట్లా. నీ జీవితంలో నా దేవుడు కార్యాలు చెయ్యాలి అంటే ప్రియమైనటువంటి దేవుని పిల్లలారా, నీ దోనెను, నీ భక్తిని, నీ ఆత్మీయ జీవితమును దైవ చిత్తానుసారముగా, దేవుని సంకల్పానుసారముగా నడిపించు. నా దేవుడు నీ జీవితంలో ఓ గొప్ప కార్యం చెయ్యాలనే ఈ ఉదయకాలములో నిన్ను గూర్చి ఆలోచన కలిగిన దేవుడే నిన్ను విడిచిపెట్టలేదు, నిన్ను మర్చిపోలేదు. ఎందుకు నీ జీవితంలో అద్భుతం చేయట్లేదు అంటే నువ్వు వాపోతున్నావే, అందరు బాగుంటున్నారు, నా పరిస్థితి ఏమిటని. అందరూ ఆధ్యాత్మికంగా స్థిరపరచబడుతున్నారు, కానీ నీ భక్తి జీవితమే దైవ చిత్తానుగా సారముగా, దైవ సంకల్పానుసారముగా నడిపించబడట్లేదు. ఈరోజైనా ఆత్మీయ జీవితాన్ని క్రమపరుచుకొని, విశ్వాసం అనే వాడ ఈ భక్తి జీవితాన్ని క్రమపరుచుకొని దైవ చిత్తానుసారముగా నీ జీవితాన్ని నడిపించుకోగలవా? అయితే నా దేవుడు నిన్ను కూడా ఆయన విడిచిపెట్టడు. నిన్ను ఆయన ఆశీర్వదించి, నిన్ను దీవించి, నిన్ను ఆయన ఫలప్రదముగా మార్చి అనేకులకు నిన్ను విస్మయము కారణముగా నా దేవుడు మార్చగలడు. ఒకవేళ నీవు అప్పులతో ఉన్నావేమో, ఆర్థిక సంబంధమైన ఇబ్బందులతో ఉన్నావేమో, లేమిలో ఉన్నావేమో, సమస్యలలో ఉన్నావేమో, కరువులో ఉన్నావేమో, ఇబ్బందుల్లో ఉన్నావేమో, నా దేవుడు నీ జీవితంలో అనేకులకు నిన్ను విస్మయ కారణముగా చెయ్యాలి అంటే నీ దోణిను ఆయన చిత్తానుసారముగా నడిపించు. నీ విశ్వాసం అనేటటువంటి ఓడను క్రమపరిచి దైవ చిత్తానుసారముగా నడిపించు. నా దేవుడు నిన్ను తలగా నిలిపి పై చేయిగా నిలిపి బహు ఆశీర్వాదకరంగా మార్చుటకు నా దేవుడు శక్తిమంతుడు, సమాధానమైన కర్త అయిన దేవుడు. అటు అనుభవాలలో మన జీవితాలు కట్టుకొని దైవ చిత్తానికి అప్పగించుకుందాము గాక. దయచేసి అందరము తలలు వంచుదాం, చిన్న ప్రార్థన చేసుకుందామండి. దయగలిగిన మా తండ్రి, జీవాధిపతి, మీకు స్తోత్రాలయ్యా. మీ ప్రేమ కలిగినటువంటి బాహులో ఈ రాత్రి అయ్యా, ఈ ఉదయకాలములో మీ పాదాల చెంతకు చేరి వచ్చి ఉన్న మీ మహాకనికరమును బట్టి గత రాత్రంతయు కాపాడారు, బలపరిచారు, భద్రపరిచారు, ఆయుష్నిచ్చారు, ఆరోగ్యమునిచ్చారు. అయ్యా, ఇవే కోనే మీ పాదాలు పట్టుకొని మీ సన్నిధిలో మీ వాక్యాన్ని ధ్యానించుటకు, మీ సన్నిధిలో ప్రార్థించుటకు కృపదాయి చేసినందుకు స్తోత్రాలు. నిశ్చయముగా మమ్మలను అనేకులకు విస్మయ కారణముగా మీరు చేయగలిగిన దేవుడు గనుక మా జీవితాల్లో ఉన్నటువంటి మీకు విరోధకరమైనటువంటి ప్రతి సంగతిని తొలగించి దేవా, మీ చిత్తానుసారముగా మేము నడిపించబట్టుకు సహాయం చేయండి. మీ ఉద్దేశానుసారముగా మేము నడిపించబట్టుకు సహాయం చేయమని ఇంతవరకు నాయన ధ్యానించిన మాటల్లో మా ఆత్మీయ జీవితాలను క్రమపరుచుకొని విశ్వాసం అనే వాడను కట్టుకొని మీ చిత్తానుసారముగా నడిపించబట్టుకు సహాయం చేయమని తండ్రి, ఉదయకాలంలో మా బిడ్డలు అయ్యా వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి బిడను, కుటుంబాన్ని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారి కుటుంబాల్లో ఉన్నటువంటి లేమిని, కీడును, దరిద్రతను, వ్యాధులను ప్రభు మీరు తొలగించండి. అనేకులకు విస్మయ కారణముగా తండ్రి మీ బిడ్డలను మార్చి కృపతో నింపి బలపరిచి దీవించమని ఈ ఉదయకాలంలో బిడ్డలు వెళుతున్నటువంటి, చేస్తున్నటువంటి, వెళుతున్నటువంటి మార్గాల్లో, చేస్తున్న పనిబాట్లలో, వ్యాపారాల్లో, ఉద్యోగాలన్నింటిలో మీ కాపుదలనిచ్చి కృపను సమృద్ధిగా కలగజేసి దీవించమని మీ హస్తాల్లోని బిడ్డలను సమర్పిస్తూ యేసునామమున ప్రార్థించున్నాం తండ్రి, ఆమెన్. మన ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క సహవాస సన్నిధి నిత్య సమాధానం ఆయన పరిశుద్ధ సన్నిధిలోనికి చేరి వచ్చిన మనందరికీ సదాకాలము తోడైండి. అనేకులకు విస్మయ కారణముగా ప్రభువే మనలను మార్చి తలగా పైచేయిగా నిలిపి కార్యాలన్నింటిలో ప్రభు సఫలపరిచి దీవెనకరంగా కృప నింపి ఫలప్రదముగా ప్రభు మార్చునుగాక. Amen. Amen. Praise the Lord.